My channel. చాలామంది రాత్రి అన్నం తినాలా లేక చపాతీ తినాలా అని అయోమయంలో పడతారు. ముఖ్యంగా మంచి నిద్ర కోసం ఏది బెస్ట్ అనే సందేహం ఎక్కువగానే ఉంటుంది. అయితే రాత్రి భోజనానికి ఏది మంచిదో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం అందరం తెలుసుకుందాం. అన్నం, చపాతీ రెండు మనకు కావాల్సిన శక్తిని అందించే కార్బోహైడ్రేట్స్తో నిండి ఉంటాయి. ఈ కార్బోహైడ్రేట్స్ శరీరంలో సెరోటిన్, మెలోటిన్ అనే హార్మోన్ల ఉత్పత్తికి సహాయపడతాయి. ఇది మనకు రిలాక్స్ అయ్యి ఫీలింగ్ని ఇచ్చి మంచి నిద్రకు సహాయపడతాయి. అయితే కార్బోహైడ్రేట్స్ కూడా రెండు రకాలు ఉంటాయి. సాధారణ కార్బోహైడ్రేట్స్, ఇవి తెల్ల బియ్యంలో ఉండి త్వరగా జీర్ణమవుతాయి. రెండు సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్, ఇవి చపాతీ పిండిలో ఉండి నెమ్మదిగా జీర్ణమవుతాయి. రాత్రి నిద్ర కోసం అయితే రెండు మంచివి, కానీ మితంగా తినాలి. మామూలు పరిమాణంలో కూరగాయలు ప్రోటీన్స్తో కలిసి తీసుకుంటే మంచి నిద్రతో పాటు ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిగా ఇస్తుంది. త్వరగా నిద్ర రావాలంటే అన్నం మంచిది, కానీ బరువు తగ్గాలంటే, షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ చేయాలంటే చపాతీ చాలా మంచిది. ఈ రెండింటిని కూడా మనం చాలా మితంగా తీసుకోవాలి. ఎంత మితంగా తీసుకుంటే అంత ఆరోగ్యంగా మనం ఉంటాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్రతి ఒక్కరు.